ఇప్పుడు ఒక రకంగా వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా ఉందా, లేదంటే ఈనాడు వర్సెస్ వైసీపీ అన్నట్టుగా ఉందా అర్థం కావట్లేదు పరిస్థితి. ఎందుకంటే మార్గదర్శికి సంబంధించి తాజాగా ఎంపీ మిధున్ రెడ్డి రేజ్ చేసిన పాయింట్ లోక్సభలో ఇప్పుడు చర్చనీయాంశమైంది. వాస్తవానికి దేశంలోనే అతిపెద్ద ఆర్థిక కుంభకోణానికి కారణమైన మార్గదర్శిని ఎందుకు వదిలేశారు అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ ఎంపీ మిధున్ రెడ్డి ప్రశ్నించారు. చట్టం అందరికీ ఒకేలా ఉండాలన్నారు. మార్గదర్శికి ఒక మీడియా సంస్థ ఉన్నందున విడిచిపెట్టాల్సిన అవసరం లేదు అంటూ లోక్సభలో 2025-26 కేంద్ర బడ్జెట్పై జరిగిన సాధారణ చర్చలో పాల్గొన్న మిధున్ రెడ్డి ఈ మాటలు మాట్లాడారు. 2600 కోట్ల రూపాయల డిపాజిట్ల నుంచి డబ్బును వసూలు చేసి మార్గదర్శి ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ నిధులను దారి మళ్లించింది అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే భవిష్యత్తులో ఈ డిపాజిటర్లకు అండగా నిలబడతాం, అవసరమైతే దీని మీద పోరాటాలు కూడా చేస్తాం. మార్గదర్శికి 1000 కోట్ల జరిమానా విధించడంతో కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకుంది అనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. లక్షలాది మంది డిపాజిట్లకు న్యాయం జరిగేలా రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా మార్గదర్శి కుంభకోణంపై పోరాటం చేస్తామని హెచ్చరించారు. అయితే ఇదంతా ఎందుకు చేశారు అంటే, ఎందుకు మాట్లాడారంటే ఈనాడు వెర్షన్ చెప్తున్నది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి ఆయన భూములు మంగళహాట్ దగ్గర మొత్తం అటవీ ప్రాంతంలో దాదాపు 70 ఎకరాలకు పైగా భూములను స్వాధీనం చేసుకున్నారు, ఆక్రమించేశారు అని ఆ లెక్కలను ఎప్పుడైతే ఈనాడు బయటపెట్టిందో దానికి ఆ అంశాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ వ్యాఖ్యలు చేశారు అంటూ ఈనాడు లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంపీ మిధున్ రెడ్డి మీద కౌంటర్ అటాక్ చేస్తున్నారు.